Kurnool జిల్లా మంత్రాలయం మండలం మాధవరం చెక్పోస్ట్ వద్ద ఎమ్మిగనూరు ఎస్ఈబి మాధవరం చెక్పోస్ట్ సిబ్బందితో కలిసి ఈ రోజు తెల్లవారుజామున వాహనాల తనిఖీ నిర్వహించారు. ఒక అశోక్ లేలాండ్ గూడ్స్ వెహికల్లో మద్యం తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఇక అశోక్ లేలాండ్ గూడ్స్ వెహికల్లో ప్రత్యేకంగా తయారు చేయించబడిన బాడీ క్రింద భాగంలో దాచి ఉంచిన మొత్తం 80 కర్ణాటక మద్యం బాక్సులలో ఒరిజినల్ చాయిస్ విస్కీ టెట్రా ప్యాకెట్లు, కర్ణాటక రాష్ట్రానికి చెందిన మద్యం స్వాధీనం చేసుకుని మద్యం సప్లై చేసిన రాయచూరుకి చెందిన వ్యక్తిపై, అలాగే మద్యం తీసుకు ఇద్దరు డోస్కి చెందిన వ్యక్తులపై కేసు నమోదు చేశారు. ఈ దాడులలో SI O Somasekhararao, check post SI Chandramohan, head constables Ghouse Rabbani తదితరులు పాల్గొన్నారు.
ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు సెబ్ అధికారులను మేము మరియు మాధవరం చెక్ పోస్టు ఎస్ఐ గారు వారి సిబ్బందితో కలిసి వాహనాలు తనిఖీ చేస్తుండగా రాయచూరు నుంచి ఒక అశోక్ లైలాండ్ 4 వీలర్లో 80 బాక్సుల మద్యం రావడం జరిగింది. వాటిని మొత్తం సిబ్బంది సహాయంతో ఎస్ఐ గారు మరియు మేమందరం కలిసి పట్టుకొని ఎంక్వైరీ చేయగా ఇద్దరు ముద్దాయిలు, దాంట్లో ఒక డ్రైవరు, ఒక అసిస్టెంట్ దొరకడం జరిగింది. వాటితో పాటు 80 బాక్సులు లిక్కర్ ఒరిజినల్ చాయిస్ కర్ణాటక మద్యం దొరికింది. ఇందులో మొత్తం 7,680 టెట్రా ప్యాకెట్లు ఉన్నాయి. మొత్తం లెక్కిస్తే వీటి విలువ కర్ణాటకలో 4 లక్షలు ఉంటుంది. ఇది ఆంధ్రాలో అమ్మకానికి సప్లై చేయడం జరుగుతుంది. ఈ లిక్కర్ను కర్ణాటకకు చెందిన రాజశేఖర్ గౌడ్ అనే ఓనరు ఈ ఇద్దరు కూలీల ద్వారా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాడు. ఇది డోన్కు సప్లై అవుతుంది. డోన్కు చెందినటువంటి దూదేకుల షేక్షావలి, ముఖ్యం రవి అనే ఇద్దరు వ్యక్తులను కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. వీళ్ళని త్వరలో అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ వెహికల్ ఓనర్ రాజశేఖర్ గౌడ్ను కూడా మరియు సప్లయర్ అయినటువంటి ఈ రాయచూరుకు చెందినటువంటి వ్యక్తిని కూడా త్వరలో అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ మొత్తం మార్కెట్ విలువ ఇది 4 లక్షలు ఉండగా అక్కడ ఇది మన దగ్గరికి వచ్చే వాళ్ళకి దీన్ని ఎక్కువ రేటు అమ్ముకోవడం జరుగుతుంది. ఈ దోస్త్ అశోక్ లైలాండ్ దోస్త్ వెహికల్ AP 21 TZ 6341 అనే వెహికల్లో సపరేట్గా ఒక కింద చాంబర్, వెహికల్ కింద ఒక సపరేట్ చాంబర్ను బాక్సులు పెట్టడానికి సంబంధించిన చాంబర్ను తయారు చేసుకొని ట్రాన్స్పోర్ట్ చేస్తుండడం జరిగింది. త్వరలోనే వీళ్ళు స్టార్ట్ చేసి 10 రోజుల్లోనే గుర్తించి మా ఎస్ఐ గారు సిబ్బంది అంతా కలిసి గుర్తించి దీన్ని ఇన్ఫర్మేషన్ తీసి పట్టుకోవడం జరిగింది. వారిని మా సెబ్ జాయింట్ డైరెక్టర్ గారు అభినందించడం జరిగింది. ఇప్పటి నుంచి ఇంకా తరోగా చెక్ చేస్తాము. ఇంకా ఎవరైనా లిక్కర్ సప్లై చేస్తుంటే 9440902579 మా నెంబర్కు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇంకా మేము కార్యక్రమాలు ఇట్లాంటివి ఏమైనా అడ్డుకోవడానికి అవకాశం ఉంటుంది. Jayaram Naidu, enforcement inspector, Yemmiganur SEB. Thank you.